జవహర్లాల్ నెహ్రూ సింగరేణి గ్రౌండ్స్కి ఈరోజు మార్నింగ్ వాక్ రావడం జరిగింది. ఇక్కడ చాలామంది లోకల్ స్థానికులతోటి ఇంటరాక్షన్ చేస్తే ఇక్కడ మెయిన్గా ఒక వాకింగ్ ట్రాక్ ఇమీడియట్గా అవసరం ఉందని చెప్పి వారు చాలామంది రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని సీనియర్ సిటిజన్స్ కోసం కొంత సైడ్లో బెంచెస్, మరి యూత్ పిల్లల కోసం క్రికెట్ నెట్స్ అడగడం జరిగింది. అది ఖచ్చితంగా నా వంతు మా ఎంపీ ల్యాడ్స్ నుంచి ఏదైతే సౌకర్యాలు మేము సహకారం చేయవచ్చో ఖచ్చితంగా మేము సింగరేణి గ్రౌండ్స్కి మరి సింగరేణి మేనేజ్మెంట్ తోటి కూడా మాట్లాడి మరి ఇంకిన్ని ఫెసిలిటీస్ ఈ గ్రౌండ్కి వచ్చేలాగా చూస్తామని చెప్పి ఒక అంశం. ఇంకోటి, కొంతమంది వాకర్స్ అడ్వకేట్ అసోసియేషన్ వాళ్ళు కూడా మాట్లాడుతూ ఇక్కడ మన అంబేద్కర్ భవనం ఒక లైబ్రరీ ఏర్పాటు చేస్తే బాగుంటుంది. అది ఇంతకుముందు వివేక్ గారు ఉన్నప్పుడు కూడా ప్రపోజల్ ఉండింది, కానీ అప్పుడు తెలంగాణ యాజిటేషన్లో అది సైడ్ లైన్ అయిపోయింది. దాన్ని మళ్ళీ తీసుకొని పిల్లల కోసం ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఒక లైబ్రరీ ఉంటే local development, mind development, education ప్రతి మనిషి హక్కు. దాని ద్వారా అంబేద్కర్ గారు చెప్పిన వారి స్ఫూర్తి ఇచ్చిన సందర్భంగా ఆ పాయింట్స్ తీసుకొని ఒక మంచి లైబ్రరీ ఉంటే బాగుంటుందని చెప్పి దీని మీద మేము కష్టపడి వర్క్ చేసి మా ఎంపీ ల్యాడ్స్ నుంచి కూడా దానికి కూడా ఏమైనా మేము ఫండ్ కేటాయిస్తామని చెప్పి, మరి అదర్ డెవలప్మెంట్ వర్క్స్ కూడా ఏమైతే ఉన్నాయో అవి లోకల్ ఇష్యూస్ కనుక్కొని మేము దాని మీద పనిచేస్తామని చెప్పి. Thank you.